ముందుకు రండి ఇట్లా.
సార్, మళ్ళీ ఇప్పుడు లేదు సార్. అట్లకి.
సరే, నాకు నెంబర్ పెట్టి నేను పంపిస్తా. నెంబర్ పెట్టి నేను సీఐకి పంపిస్తాను, రిలీజ్ చేస్తాను. ఓకేనా? అంతా మా గౌరవనీయులు మన Tirupati జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సౌండ్ హార్న్, sound pollution ఉండే గ్యాడ్జెట్స్ మీద డ్రైవ్ చేయమన్నారు. అందుకే ఈరోజు మిమ్మల్ని తీసుకురావడం జరిగింది. ఇది మీరు గవర్నమెంట్ చట్టవిరుద్ధంగా ప్రిస్క్రైబ్ చేసిన లేకుండా పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి తీసేపిస్తున్నాం. ఫర్దర్గా మీకు మళ్ళీ చేస్తే చట్టరీత్యా మీ మీద చర్య తీసుకోబడుతుంది. కాబట్టి అందరూ మీరు గౌరవంగా గవర్నమెంట్ ఉత్తర్వులు ఎట్లుంటాయో అట్లా మీరు ఉత్తర్వులు పాటించండి. అర్థమవుతుంది మీకు? గవర్నమెంట్ కూడా మీకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అర్థమైంది? ఇంకోసారి ఇటువంటి చేయొద్దండి. గౌరవనీయులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు పట్టణంలో sound pollution, horn sound horns విపరీతంగా తిరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేసి ఇరవై ఐదు ఆటోలు యొక్క horns, sound pollutions, gadgets seize చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి తదుపరి ఇటువంటి చర్యలు తీసుకోకూడదని తెలపడం అయింది.